నెల్లూరు నగరంలోని జాకీర్ హుస్సేన్ నగర్లో అంగన్వాడీ కేంద్రాల తలుపులు పగలగొట్టేందుకు ప్రయత్నం చేసిన సచివాలయం సిబ్బంది, ఐసీడీసీ అధికారులు. తలుపులు పగలగొట్టేందుకు వచ్చిన అధికారులను అడ్డుకున్న అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు తలుపులు తీయొద్దని అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీలపై సచివాలయం సిబ్బంది దురుసు ప్రవర్తన. అంగన్వాడీలపై గ్రామ సచివాలయం పోలీసు దురుసు ప్రవర్తన. గ్రామ సచివాలయం పోలీసు తీరుపై అంగన్వాడీలు ఆగ్రహం.
మీకు అవగాహన లేదు. మీ గవర్నమెంట్ శాశ్వతం కాదు, 5 ఏళ్లే అయిపోయింది, 2 నెలలే ఇంకుండేది. రేపు వచ్చేది మాది, రేపు వచ్చేది మాది గవర్నమెంట్.
మీరు వచ్చాక మీతో మాట్లాడతాం. మీరు మీ గవర్నమెంట్ వస్తే అప్పుడు చూసుకుందాం, సరేనా?
అర్థమైందా? మేము మంచి చెడు, నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీకు మంచి చెడు వచ్చినప్పుడు మేము చూడాలమ్మా అని చెప్తున్నా.
అప్పుడు వచ్చాక చూసుకుందాం. నాకు చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మిమ్మల్ని చూసుకోండి చాలు.
ఎందుకు లేదమ్మా? అంటే నువ్వు ఎగ్జామ్ రాసేసి అయిపోగానే నీకు ఎక్కడ పోస్టింగ్ అన్ని కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారా?
మీరు మిమ్మల్ని చూసుకోండి చాలు. అవన్నీ మీకు సంబంధం లేని విషయాలు.
ఆగలేదు. మీరు అడిగితే మీరెవరు మీరెవరు అని అడిగితే చెప్పా.
మీకు సంబంధం లేని విషయాలు.
మీరెవరు మీరెవరు అని అడిగితే జవాబు చెప్పాను నేను మీకు.
నేను మీతో మాట్లాడడానికి రాలేదండి ఇక్కడికి.
మేడం అది కాదు, అడగడం.
పగలగొట్టామా? అక్కడే పగలగొట్టామా?
మహిళ, వాళ్ళు కూడా మహిళలు. ఏంటి నువ్వేంటి వాళ్ళ మీద పెత్తనం చేసేది? మీరు ఒక మహిళ, వాళ్ళు కూడా ఒక మహిళలు.
మీకు అవగాహన లేదు. మీ గవర్నమెంట్ శాశ్వతం కాదు, 5 ఏళ్లే అయిపోయింది, 2 నెలలే ఇంకుండేది. రేపు వచ్చేది మాది, రేపు వచ్చేది మాది గవర్నమెంట్.
మీరు వచ్చాక మీతో మాట్లాడతాం. మీరు మీ గవర్నమెంట్ వస్తే అప్పుడు చూసుకుందాం, సరేనా?
అర్థమైందా? మేము మంచి చెడు, నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీకు మంచి చెడు వచ్చినప్పుడు మేము చూడాలమ్మా అని చెప్తున్నా.
అప్పుడు వచ్చాక చూసుకుందాం. నాకు చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మిమ్మల్ని చూసుకోండి చాలు.
ఎందుకు లేదమ్మా? అంటే నువ్వు ఎగ్జామ్ రాసేసి అయిపోగానే నీకు ఎక్కడ పోస్టింగ్ అన్ని కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారా?
మీరు మిమ్మల్ని చూసుకోండి చాలు. అవన్నీ మీకు సంబంధం లేని విషయాలు.
ఆగలేదు. మీరు అడిగితే మీరెవరు మీరెవరు అని అడిగితే చెప్పా.
మీకు సంబంధం లేని విషయాలు.
మీరెవరు మీరెవరు అని అడిగితే జవాబు చెప్పాను నేను మీకు.
నేను మీతో మాట్లాడడానికి రాలేదండి ఇక్కడికి.
మేడం అది కాదు, అడగడం.
వాళ్ళు ఉంటారు, అంగన్వాడీ టీచర్లు ఉంటారు, హెల్పర్లు ఉంటారు, సూపర్వైజర్లు మారుతుంటారు, సిడిపి వాళ్ళు మారుతుంటారు. మీ సచివాలయ సిబ్బంది వాళ్ళ మీద ఆర్గనైజ్ చేయడానికి ఎన్ని సంవత్సరాల నుంచి? ఐసిడిఎస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? సచివాలయం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? మీరు మేమే ఆర్గనైజ్ చేసేదంటే అందుకు నేను చెప్పేది.
ప్రభుత్వం వెంటనే అంగన్వాడీల జీతాలు పెంచాలి, పెంచాలి. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీల జీతాలు
సిగ్గో సిగ్గో వేతనాల కోసం అంగన్వాడీలు న్యాయమైన ధర్నా చేస్తుంటే సిగ్గో సిగ్గో అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం, సిగ్గో సిగ్గో అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టించడం. వాళ్ళ మీద నీ
అమ్మా
పైన కొట్టినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు?
అధికారం ఏంది?
అమ్మా
వాళ్ళ మీద నీ అధికారం ఏందమ్మా? నువ్వెవరు అసలు?
అమ్మా సచివాలయం
నువ్వెవరు అసలు? నువ్వెవరు? Who is this అసలు? నువ్వెవరు?
అసలు నువ్వేంది వాళ్ళ మీద నీ పెత్తనం ఏంది? వాళ్ళ మీద నీ పెత్తనం ఏంది? వాళ్ళ మేడం వచ్చి అదిగో కూర్చొని ఉన్నారు. వాళ్ళ మేడం వాళ్ళు వచ్చి తెచ్చుకుంటున్నారు. మాకు తెలుసు, మాకెందుకు తెలీదు? రేషన్ షాప్కి వస్తారు, సరుకులు తెచ్చుకుంటారు. మా గోతాలు మాకేమంటారు. ఒక బస్తాలో 50 కేజీలు బియ్యం అంటే 40 కేజీలే ఉంటాయి. అన్నీ తెలుసు మాకు, తెలియకుండా ఎందుకుంటాయి నాయన? అన్నీ తెలుసు. మీరు 50 కేజీ
నేను దానికి కాదు, అన్నిటికి కాదు మేడం,
మీరు అర్థం చేసుకోండి.
నేను అర్థం చేసుకునే మాట్లాడుతున్నాను మేడం, లేకపోతే ఇష్యూ అవుద్ది మేడం.
గ్యాస్ సిలిండర్ కట్టించుకోవడానికి
అర్థం చేసుకునే మాట్లాడుతున్నా నేను అర్థం చేసుకు
సార్, ఈ అంగన్వాడీ వర్కర్స్ చేసే పని ఏంటంటే
కొట్టారంటే ఈ ఇష్యూ ఎట్లుందంటే ఇప్పుడు వరకు జరిగింది కదా మేడం,
మేము పగలగొట్టము, జరిగింది. ఇప్పుడు మేము పగలగొట్టము.
ఇప్పుడు కాదు, లేదు ఇప్పుడు కాదు నేను అనేది పుట్టాయించైనా కానీ మీకు ఈ విధమైనటువంటి పద్ధతుల్లో ఎక్కడైనా మీకు స్టాకు ఉంది పలానా సెంటర్లు అంటే బయట పెట్టి ఇచ్చేస్తాం, మా తాళాలు మేము వేసేసుకుంటాం. అట్లాంటి చేసుకోండి. మీరు ఆ ఫీడింగ్ ఇస్తారా ప్రజలకి, ఆ లబ్ధిదారులకి, లేదంటే సచివాలయం వండి పెడతారని మీ ఇష్టం. ఇంకా
మేడం, వాళ్ళు అడిగే న్యాయమైన కోరికలు కూడా తీర్చండి మేడం. ఇప్పుడు 26,000 మేడం, మీరు చెప్పండి, గవర్నమెంట్ రాయండి మేడం. మీరు పీడీగా
పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే, పర్మనెంట్ చేయాలి అంగన్వాడీ కార్యకర్తలను వెంటనే.
వచ్చి తెచ్చుకుంటున్నారు. మాకు తెలుసు, మాకెందుకు తెలీదు? రేషన్ షాప్కి వస్తారు, సరుకులు తెచ్చుకుంటారు. మా గోతాలు మాకేమంటారు. ఒక బస్తాలో 50 కేజీలు బియ్యం అంటే 40 కేజీలే ఉంటాయి. అన్నీ తెలుసు మాకు, తెలియకుండా ఎందుకుంటాయి నాయన? అన్నీ తెలుసు. మీరు 50 కేజీ
సమస్యలను వెంటనే, అంగన్వాడీ మహిళల సమస్యలను వెంటనే, కనీస వేతనం 26,000.
సారోళ్ళే వచ్చి ఈడున్నారన్న. ఆమెదో ఒక డిస్ట్రిక్ట్ ఎస్పీ లెవెల్లో వచ్చి మాట్లాడుతా ఉంది. నువ్వెవరు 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 అని అడగద్దు. అసలు ఆమె ఎవరు? ఆ ఇంటి యజమానులు ఒప్పుకుంటారు. ఈ గొడవలన్నీ మాకెందుకు, ఖాళీ చేయమంటారు. వాళ్ళ మీద మీ పెత్తనం ఏందమ్మా? ఏంది వాళ్ళ మీద నీ పెత్తనం?
సతీష్ గారు
గత 9 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు 1,30,000 మంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి జీతాలు పెంచమని, న్యాయమైన డిమాండ్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని చెప్పి వాళ్ళు అనేక దఫాలుగా అధికారులకి, ఉన్నటువంటి ఇప్పుడు పాలక వర్గానికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చారు. వాళ్ళ వేదన పట్టించుకోకుండా ఈరోజు ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి సచివాలయం వ్యవస్థ పెట్టి ఉండేటువంటి అంగన్వాడీ స్కూల్స్ మీదకి సిడిపిఓ, సూపర్వైజరు, సచివాలయంలో ఉండేటువంటి మహిళా పోలీసులు, ఉండేటువంటి సిబ్బంది అందరూ వచ్చి అంగన్వాడీ స్కూల్స్ దగ్గరికి వచ్చి తాళాలు పగల కొట్టాలని చెప్పి వాళ్ళ మీదకి దాడికి దిగుతున్నారు. వాళ్ళు తాళాలు మేము ఇవ్వము, మా ఈ న్యాయమైన డిమాండ్స్, మా సమ్మెని మీరు ఇలా నీరు కార్చొద్దని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి అంగన్వాడీ మహిళ ఈరోజు కన్నీటితో రోధిస్తున్నారు. మమ్మల్ని ఇట్లా మా సమ్మెని నీరు కార్చొద్దు, మా ఈ న్యాయమైన డిమాండ్స్, ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు ఆ జీతాలు బతకలేకపోతున్నాము, మా జీతాలు పెంచండి అని చెప్పి ఆ మహిళలు అడుగుతున్నారు. కానీ వచ్చినటువంటి సిడిపిఓలు, సూపర్వైజర్లు వాళ్ళు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఆర్డర్స్ ఇవి, మమ్మల్ని లోపలికి పనిండి అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. దీన్ని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఖండిస్తున్నాం. ఈ రోజుతో వాళ్ళు వచ్చి సరుకులు తీసుకొని పోయి స్కూళ్ళు ఎంత మాత్రం ఎలా నిర్వహిస్తారో, ఇది కరెక్ట్ కాదు. అంగన్వాడీ మహిళల కడుపు మీద కొడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము అడుగుతున్నాము. ఈ రోజు వాళ్ళు వచ్చి సరుకులు తీసుకెళ్లి ఇక్కడ ఈ ఏరియాలో పిల్లలు ఎవరని చెప్పి ఎవరు కొండి పెడతారు? ఇది దుర్మార్గం అని చెప్పి మేము అడుగుతున్నాము. కాబట్టి అంగన్వాడీ అడుగుతున్నటువంటి న్యాయమైన కోరికలకి ప్రతి ఒక్కరూ కదిలి రావాలి. అంగన్వాడీ మహిళలకి అండగా నిలబడాలి. వాళ్ళ జీతాలు పెంచేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.